గజ్వేల్ డెవలప్మెంట్ అయిందని సంతోషపడడం కంటే ఎక్కువ ప్రజలకు ఎంతో నష్టం జరిగింది. గజ్వేల్లో ఉన్నటువంటి కట్టుకాలువలన్నీ కూడా కబ్జాకు గురై ఈరోజు వరద నీరు అన్నీ కూడా ఇళ్లకు వచ్చే పరిస్థితి గత 15 ఏళ్ళుగా ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. 2014లో ఇక్కడ ప్రజ్ఞాపూర్ టు గజ్వేల్ ఒక మూడు కాలువలు ఉండే. ఆ కాలువలన్నీ కూడా ఈ యొక్క కల్వర్ట్లు కూడా మూసేసి అప్పుడు ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం ఎన్నిసార్లు నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా విన్నవించుకున్న ఈ కాలువలన్నీ కూడా పునరుద్ధరించినట్టయితే మనకు ఈ యొక్క ప్రాబ్లం పోతుందని చెప్పి గత 15 సంవత్సరాలుగా మేము అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు చిన్న వర్షానికే చూసినట్టయితే ఈ యొక్క పార్థివ ఊరి చెరువు చుట్టూ ఉన్న వందల ఇళ్లలో నీరు చేరి ఇలా పిల్లలందరూ కూడా హాస్పిటల్లో పాలవుతున్న సంగతి మనం గమనిస్తున్నాం. గత మొన్నటి నుంచి బీజేపీ గత 15 రోజులుగా ఉద్యమం చేస్తున్నది. కలెక్టర్ గారు కూడా మా బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యాన పెద్ద ఎత్తున మొన్ననే విన్నవించుకోవడం జరిగింది. అలా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. సీఎం గారు గత 10 సంవత్సరాలుగా గజ్వేల్కు సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ప్రజలలోకి వచ్చి ప్రజల సమస్యలను తెలుసుకోకుండా ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు. ఒక్కసారి గజ్వేల్ ప్రజలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో మీరు కూడా ఒక ప్రతిపక్ష నాయకుడు హోదాలో గజ్వేల్ ప్రజలు అందరూ కూడా మీ మీద నమ్మకంతో ఓట్లేసి గెలిపించుకున్నారు. మీరు ఓన్లీ ఫామ్ హౌస్కే పరిమితమైనారు. గజ్వేల్ ప్రజలు వద్దంటే బస్ స్టాండ్ తీసుకుపోయి అక్కడ కట్టి ఈరోజు నీళ్ల పరిస్థితి అయితే, ఎందుకంటే అక్కడ ఎర్రగుంట నుంచి వచ్చే కాలువలను కబ్జాకు గురై అక్కడ రెండు పెట్రోల్ బంకులు మునిగి అక్కడ కూడా వందల ఇళ్ళు మోకాళ్ళు నీళ్ళల్లో బాధపడుతున్నారు ప్రజలందరూ కూడా. ఇది ఎప్పటికీ జరుగుతున్న సమస్య. గత ప్రభుత్వంలో హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు, నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఈ యొక్క 20 ఎకరాల వెంచర్లో ఈ యొక్క కట్టుకాలువలు మూసేసిన నాయకుడిని జైళ్ళలో పెట్టాలని చెప్పి అప్పుడు ఇరిగేషన్ శాఖ నుంచి కేసు లేపించిన సంగతి కూడా గతంలో హరీష్ రావు గారు నాకు చెప్పడం జరిగింది. ఆయనపై నేను గత 5 సంవత్సరాలు చైర్మన్.